ఈ క్రోధినామ సంవత్సరంలో మరి Makara రాశి వారి యొక్క గోచార ఫలితములు, అలాగే ఆదాయ వ్యయములు, రాజపూజితావమానములు, మరి ఈ Makara రాశి వారు శత్రువులతో ఎవరైతే బాధపడుతున్నారో వారు ఏ దేవత ఆరాధన చేసుకుంటే బాగుగా ఉంటుంది అనేటువంటిది విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. Makara రాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారంటే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ఠా నక్షత్రం 1, 2 పాదముల వారు కలిసి Makara రాశి వారు అవుతున్నారు. వీరి యొక్క ఆదాయం కనుక ఈ సంవత్సరం గమనించినట్లయితే ఆదాయం 14, వ్యయం 14, రాజపూజితం 3, అవమానం 1. వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే దాన ధర్మములు చేసేటువంటి వారు, మంచి ధర్మ కార్యక్రమములు ఆచరించేటువంటి వారు, ధనము సంపాదించి ధర్మ కార్యక్రమముల రీత్యా ఖర్చు చేసేటువంటి వారు, మంచి విశాలమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు, మరి చెప్పినంత మాత్రమే గ్రహించేటువంటి వారు, అలాగే మహా తెలివితేటలు కలవారు, మరి వేద బ్రాహ్మణ భక్తి కలిగినటువంటి వారు, స్త్రీలను పూజించేటువంటి వారు, అలాగే దయాదాక్షిణ్యం కలిగినటువంటి వారు, కార్యశూరులు, కర్మ నిరతులుగా ఉంటారు, పుత్ర సంతానం కలిగినటువంటి వారు, ఏకసంత గ్రహిణిగా వీరిని చెప్పుకోవచ్చును. అలాగే తల్లిదండ్రులను, గురువులను, పెద్దలను పూజించేటువంటి వారు, మితముగా, హితముగా, మృదు మధురంగా పూజించేటువంటి లక్షణములు కలిగినటువంటి వారు, మంచి వ్యాపారవేత్తలుగా, విద్యార్థులుగా, వినయవంతులుగా వీరి యొక్క లక్షణాలు కలిగి ఉంటాయి. ఇవి వీరి యొక్క లక్షణాదులు. ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే మరి Makara రాశి వారికి గురువు ఏమిటి నాలుగో స్థానంలో ఉండటం పూర్వకంగా ఈ 30వ తారీఖు ఏప్రిల్ 2024 వరకు కూడా గురువు నాలుగో స్థానంలో ఉండటం పూర్వకంగా ప్రతికూల పరిస్థితులే ఉన్నాయి. మరి ఏమిటి ధనం గురించి ఇబ్బందుల పాలు కావడము, ధనం అనేటువంటిది ఏమిటి కోల్పోవడం, అలాగే ముఖంలో తేజస్సు తగ్గిపోవడము, అనుకున్న విధంగా ధనమును అనేటువంటిది ఖర్చు పెట్టడము, మరి అలాగే కొన్ని రోజుల పాటు మరి విశేషంగా ధనం గురించి ఇబ్బంది పడి అప్పుల పాలు కావాల్సి వచ్చి మరి వేరే ప్రాంతానికి వెళ్ళడము, అలాగే గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు కొన్ని ఏర్పాటు కావడం, ఈ విధంగా ఏప్రిల్ 4వ తారీఖు ఏప్రిల్ 30వ తారీఖు మరి 2024 వరకు ఈ విధంగా గురువు ప్రతికూల పరిస్థితులు కలుగజేస్తున్నాడు. ఇక తదుపరి మే 1వ తారీఖు నుండి మరి గురువు అనుకూల పరిస్థితులు కలుగజేస్తున్నాడు. ఏమిటయ్యా అవి గనక చూసుకున్నట్లయితే అర్ధలాభం తదైశ్వర్యం కర్మరతి హర్షతం సదా స్వజన సౌఖ్యంచ పంచమాస్తే భవేత్ గురువు అనేటువంటి శాస్త్రవచనం రీత్యా మరి సంతానాభివృద్ధి కలుగుట, అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాలలో లాభం, అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాలు శుభదాయకంగా ఉంటాయి. ఇక మరి విశేషంగా ధన పూర్వకంగా ఇదివరకు ఉన్నటువంటి ఇక్కట్లు, సమస్యలు అనేటువంటివి తొలగిపోతాయి. మరి ఏదైనా ఒక మంత్రసిద్ధి ఫలిస్తుంది. మరి దేవత అనుగ్రహం అనేటువంటిది లభిస్తుంది. అలాగే వృత్తిలో మంచి నైపుణ్యము కలుగుతుంది. అలాగే వృత్తిలో మంచి వృద్ధిలోనికి రావడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఉద్యోగస్తులకు మంచి యోగదాయకంగా అనుకూల పరిస్థితులు కలుగజేస్తున్నాడు. అలాగే వ్యాపారస్తులుగా ఉండి వివిధ రంగాలలో ఉన్నటువంటి వారు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, అలాగే సంతాన పరంగా సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి భార్యాభర్తలకు కానివ్వండి, గురువు యోగకారకమైనటువంటి శుభ ఫలితాలను ఈ సంవత్సరంలో కలగజేస్తూ ఉన్నాడు. అలాగే స్వజనులతో సౌఖ్యంగా సంతోషంగా గడుపుతారు. హిందూ విహారాలలో పాల్గొంటారు. మరి ఆ శుభ కార్యక్రమాలు చేస్తారు. గృహాన్ని కొనుగోలు చేయడం పూర్వకంగా కొద్ది ఆర్థికపరమైనటువంటి వ్యయమైనప్పటికీ కూడా గురుబలం ఉండడం పూర్వకంగా గృహ సంబంధమైనటువంటి విషయాలలో కొద్ది అనుకూల పరిస్థితులనే కలగజేస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఏమిటంటే మకర రాశి వారికి మే 1వ తారీఖు నుండి గురువు యోగకారకమైనటువంటి పరిస్థితులు కలగజేస్తున్నాడు. ఇక మకర రాశి వారు శని యొక్క ప్రభావం గనక గమనించినట్లయితే, గోచారంలో శని యొక్క స్థితి కనుక తెలుసుకున్నట్లయితే రెండవ స్థానం అంటే వీళ్ళు ఆ మకర రాశి వారు 7.5 సంవత్సరాల శనిలో చివరి దశలో ఉన్నారు. కాబట్టి శని కలగజేసేటువంటి పరిస్థితి ఏమిటయ్యా అంటే సదాక్లేశం వృధా వైరం సతతం కార్యనాశనం సంచారం స్వజనం దేశం పాపచింతన ధనేశను. అంటే ఏమిటి, విశేషంగా కష్టాలను అనుభవించాల్సి రావడం, లేనిపోని విధంగా కష్టములు కొని తెచ్చుకోవడం, అలాగే ముఖ్యంగా ధనపరమైనటువంటి విషయాలలో ధనం సంపాదించినప్పటికీ కూడా వృధా సంచార పూర్వకంగా ఖర్చులు అనేటువంటివి చేయడము, అలాగే ఏమిటి కార్యాల పూర్వకంగా మరి ఏమిటి ఆటంకాలు అనేటువంటి విశేషంగా రావడము, ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగస్తుల్లో ఒత్తిడి, పని ఒత్తిడి పెరగడము, మరి ప్రభుత్వ ఉన్నత అధికారులు గనక విషయానికి కనుక వచ్చినట్లయితే బదిలీపూర్వకంగా రాజకీయ నాయకులకు గనక చూసుకున్నట్లయితే సమాజంలో కొద్దిపాటి వీళ్ళపైన ఉన్నటువంటి ఆసక్తి తగ్గిపోవడం, విద్యార్థిని విద్యార్థులు విద్యాపరమైనటువంటి ఆటంకాలు, ఇక వ్యాపారస్తులకు వ్యాపారంలో ఆటంకాలు, ఈ విధంగా శనేశ్వరుడు భగవానుడు విశేషమైనటువంటి కొన్ని ప్రతికూల పరిస్థితులే కలగజేస్తున్నాడు. అలాగే అధైర్యంతో, అలాగే దుర్భాషలాడము, కఠినంగా కొన్ని మాట్లాడము, విశేషంగా ఏమిటి స్వజనులలో మన పైన ద్వేషం, ఈర్ష, చెడు తలంపు భావం పెరగడానికి ఈ శని ప్రతికూల పరిస్థితులు అనేటువంటి కలగజేస్తున్నాడు. అయితే Makara రాశి వారు 7.5 సంవత్సరాలలో చివరి స్థానంలో రెండవ ఏమిటి ఈ 7.5 సంవత్సరాలలో చివరి దశలో ఉన్నారు కాబట్టి శనేశ్వరుడు భగవానుడు వెళ్ళిపోయేటప్పుడు తప్పకుండా ఏదో ఒక మంచి శుభాన్ని కలగజేసి వెళ్ళిపోతాడు కాబట్టి అంతగా ఆందోళన చెందాల్సింది లేదు. కానీ శని ప్రతికూల పరిస్థితులనే ఇప్పుడు గోచారరీత్యా కలగజేస్తున్నాడు కాబట్టి శనీశ్వరుడి యొక్క అనుగ్రహం మనము తప్పకుండా పొంది తీరవలసిందే. కాబట్టి ఈ Makara రాశి వారు ప్రతినిత్యము కూడా శనేశ్వర గ్రహాన్ని చక్కగా ఆరాధన చేసుకోవాలయ్యా. శనిగ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించాలి. అలాగే ఈ శనేశ్వరుడి యొక్క అభిషేకము, శనికి తైలాభిషేకం చేపించడము, శని వృక్ష ప్రదక్షిణాలు చేసుకోవడము, శనివారం రోజున విశేషంగా శనికి తైలాభిషేకం చేసి నీలి రంగు పుష్పాలతో అర్చించడం, నువ్వుల నూనెతో ఏమిటి నల్ల రంగు గల ఒత్తివేసి దీపారాధన చేయడం, అక్కడ స్వామివారికి నువ్వులతో అర్చించడం. అదే శనివారం రోజున విశేషంగా ఏమిటి అనంటే ఈ బ్రాహ్మణోత్తముడికి నలుపు రంగు గల వస్త్రం కేజింబావు నల్ల నువ్వులు దానం చేయండి. అదే శనివారం రోజున విశేషంగా వృద్ధులకు పేదలకు కానివ్వండి నల్లని రంగు గల వస్త్రాలు కానివ్వండి, మరి నల్ల రంగు గల పళ్ళు కానివ్వండి, ఫలములు కానివ్వండి, విశేషంగా పిండి పదార్థములు కానివ్వండి దానం చేయండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు. అలాగే విశేషంగా గోవు పూజ చేసుకోవడం, గోవుకు చక్కగా నువ్వులతో బెల్లముతో కలిపినటువంటి పదార్థాన్ని తినిపించడం కూడా శని పీడ పరిహారం అవుతుంది. శని ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు పొందుతారు. అలాగే ఈ Makara రాశి వారు మరి విశేషంగా శత్రువులతో బాధపడుతున్నటువంటి వారు చక్కగా వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవడం, అలాగే శివకేశవులను ఇద్దరిని కూడా అర్చించినట్లయితే, పూజించినట్లయితే తప్పకుండా శత్రుబాధ నివారణ అవుతుంది. విశేషంగా ఏమిటి అనంటే శివాలయంలో ఆ స్వామివారికి అభిషేకం చేయించడం, శివపంచాక్షరి నామజపాన్ని నిత్యం పఠించడం పూర్వకంగా మరి యోగకారకమైనటువంటి శత్రుల బెడద తప్పకుండా తొలగిపోతుంది. అలాగే మరి విశేషంగా ఆ శనివారం రోజున అన్న సంతర్పణ కార్యక్రమం శివాలయంలో నిర్వహించడం పూర్వకంగా ఆరోగ్య పరంగా సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వారికి కూడా మరి ఏమిటి విశేషమైనటువంటి ఆరోగ్య విషయంలో, అనారోగ్య సమస్యల విషయాలలో ఆరోగ్యం ఉండడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఇక అలాగే ఈ యొక్క ప్రతి నిత్యము కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క మూలమంత్రాన్ని జపించడం పూర్వకంగా కూడా శత్రువుల బెడద తొలగిపోతుంది. ఆంజనేయ స్వామి వారికి శనివారం రోజున సింధూరం వేయించి నాగవల్లి పత్రములతో పూజ చేయించినట్లయితే శత్రుబెడద తొలగిపోతుంది. అలాగే ఈ Makara రాశి వారు ప్రతి నిత్యము కూడా అనుసంధించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం శ్రీం వత్సరాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతి నిత్యము కూడా పఠించండి. ఉత్తమోత్తమ పరిస్థితులను పొందండి. నమస్కారం.